హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ముందుగా ఈ వీడియోలో ఈ పెయిన్ ఫాస్ట్ రిలీఫ్ ఆయిల్కి సంబంధించి మంచి feedback లు, రీఆర్డర్ చేసుకున్నటువంటి విషయాలు షేర్ చేస్తాను. అయితే ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా పూర్తిగా వినండి. ఏం చెప్తున్నాం అనేది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అందరికీ కూడా ఖచ్చితంగా pain relief oil మాత్రమే పనిచేస్తుంది అని చెప్పడానికి వీలుండదు. ఏదైనా సమస్య తీవ్రతను బట్టి రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను మీకు ఈ వీడియోలో మరొక విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ వీడియో పూర్తిగా ఎండ్ వరకు చూడండి, మీకు అన్ని క్లియర్గా అర్థం కావడం కూడా జరుగుతుంది. ఎక్కువగా ఆర్డర్ చేసుకుని లోకల్గా అమ్ముకోవాలి అనుకునే వారికి మరింత ఎక్కువ డిస్కౌంట్లు కూడా అందించడం అనేది జరుగుతుంది. తలనొప్పి కానీ, మెడ నొప్పి కానీ, భుజాల నొప్పి కానీ, వీపు నొప్పి కానీ, ఛాతి నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, వెన్నెముక నొప్పి కానీ, పిరుదుల నొప్పులు కానీ, పిక్కల నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, మోచేతి నొప్పులు కానీ, మడమ నొప్పులు కానీ, పాదాల నొప్పులు కానీ, వేళ్ళ నొప్పులు కానీ, వేళ్ళు గుంజడం, లాగడం, తిమ్మిర్లు పట్టడం, పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పడిపోవడం కానీ, కీలవాతం కానీ, మరియు నరాల బలహీనత కానీ, నరాల నొప్పులు కానీ, నరాల మంటలు కానీ, muscles cramps, sciatica, cervical pain, spondylosis, lumbar pain, tail bone pain, joint pain, knee pain, ఇలా అన్ని రకాల ఆర్థరైటిస్ పెయిన్స్ కూడా ఈ ఆయిల్ అనేది వెంటనే రిలీఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పెయిన్లో ఫాస్ట్గా రిలీఫ్ ఇచ్చేటటువంటి ఆయిల్ను సరికొత్త ప్యాక్లో మరియు మరింత ఎఫెక్టివ్గా తయారు చేసి అందిస్తూ ఉన్నాము. ఎప్పుడో విరిగిపోయి అతుక్కున్న ఎముకలు ఇప్పుడు మళ్ళీ నొస్తూ ఉన్నా, చిన్నప్పుడు ఎప్పుడో పడి తగిలిన దెబ్బలు మళ్ళీ ఇప్పుడు లేస్తూ ఉన్నా, పిడిగుద్దులు తిని తగ్గి మళ్ళీ కొన్ని రోజులకు నొప్పి పెడుతూ ఉన్నా, పోలీసుల లాఠీ దెబ్బలు తగిలి తగ్గి మళ్ళీ నొప్పులు కలిగిస్తూ ఉన్నా, ఏజు మీద పడ్డవారిలో చలికాలం రాగానే పాత దెబ్బలు మళ్ళీ పైకి లేస్తూ ఇబ్బంది పెడుతూ ఉన్నా, కండరాలు పట్టేయడం, నరాలు లాగడం, ఎముకలు సుత్తెతో కొట్టినట్టుగా నొయ్యడం, తల నుండి పడితే కాలి గోళ్ళ వరకు కలిగే అన్ని రకాల నొప్పులకు వెంటనే రిలీఫ్ ఇచ్చే అద్భుతంగా పనిచేసేలా ఈ ఆయిల్ను తయారు చేయడం అనేది జరిగింది. ఇది అనేక రకాల ఆయుర్వేద వనమూలికలతో తయారు చేయబడింది. ఏవైతే మూలికలు నొప్పి నివారణగా బాగా పనిచేస్తాయో వాటిని తీసుకొని ఒక్కో మూలిక నుండి ఒక్కో భాగాన్ని సేకరించి నీళ్ళతో నూరి ఆయిల్గా మార్చి చేసినటువంటిది ఇది. అందుకే ఇది ఎనభై రకాల నొప్పులకు ఎంతో ఫాస్ట్గా రిలీఫ్ అనేది ఇస్తుంది. దీన్ని కాస్తంత తీసుకొని మీకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ అప్లై చేసి విడిచిపెట్టండి, వెంటనే రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఇక సమస్యలు తీవ్రంగా ఉండి అంటే చాలా కాలంగా బాధపడుతూ ఉన్నవారు ఎవరైతే ఉంటారో వివిధ రకాల నొప్పులతోటి, వారికి తినే మెడిసిన్తో పాటు ఇవే కాకుండా ఏదైతే ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ మాత్రమే కాకుండా ఇంకా అనేక రకాల ఆయిల్స్ కూడా మేము తయారు చేయడం జరిగింది. వివిధ అనుపానాలుగా తినే మెడిసిన్తో పాటు వాళ్ళ యొక్క వారి వారి సమస్య తీవ్రతను బట్టి వారి వారి సమస్యను బట్టి వివిధ రకాల ఆయిల్స్ కూడా మేము అందిస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ మాత్రమే కాకుండా ఇతర మెడిసిన్స్తో పాటుగా వాడాలి అనుకున్న వారు కింద ట్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు మీ యొక్క పేరు మరియు ఎక్కడ ఉండేది, తర్వాత సమస్యలు ఏమిటి అనేది మాకు మెసేజ్ పెట్టినట్లయితే మేము మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతూ ఉంటాము. మీకు తగిన మెడిసిన్స్ కొరియర్ ద్వారా అందించడం అనేది కూడా జరుగుతుంది. ఇక మా ఛానల్ కొత్తగా చూసిన వారు అనుకోవచ్చు కేవలం నొప్పులకు మాత్రమే ఉంటాయని. మా దగ్గర ఏ టు జెడ్ అంటే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే దానికి పరిష్కారంగా ఆయుర్వేద మందులు అనేటివి లభిస్తాయి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మాకు వాట్సాప్ ద్వారా మీ యొక్క సమస్యను మెసేజ్ పెట్టండి. దానికి అనుగుణంగా మేము మందులు అనేటివి తయారు చేసి మీకు కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క ఆయిల్ను అతి తక్కువ ధరలో అందిస్తున్నాం కాబట్టి ఎవరైనా పెయిన్ రిలీఫ్కు సంబంధించి మీకు తెలిసిన వారు ఎవరైనా అడిగినట్లయితే ఈ వీడియోను వారికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. సో దానివల్ల వారు కూడా ఈ ఆయిల్ను తెప్పించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు కనుక ఒకేసారి అంటే ఎక్కువ మోతాదులో తెప్పించుకొని మీరు సేల్ చేయాలనుకుంటే కనుక మీరు మాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సో మీకు ఎన్ని బాటిల్స్ కావాలంటే అన్ని బాటిల్స్ మీకు కాస్త డిస్కౌంట్ చేసి కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అది కూడా మీరు ఎక్కువ మోతాదులో తీసుకుంటే మాత్రమే ఈ విధంగా డిస్కౌంట్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.